HiFocus 2 megapixel colour with audio cameras ఇవి. ఇది సైటు కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. ఇక్కడ మొత్తం 3 కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసాం. ఎలా ఇన్స్టాల్ చేసాం, మెటీరియల్ ఏ మోడల్ అనేది చూపిస్తాను. ఇది 4 ఛానల్ DVR HiFocus. అలాగే కెమెరాస్ అనేవి 3 బుల్లెట్ కెమెరాసే, ఎందుకంటే అవుట్డోర్లో మనం బుల్లెట్ కెమెరాస్ యూజ్ చేయాలి, దానికోసం 3 బుల్లెట్ కెమెరాలే. మోడల్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది కెమెరాస్ అసలు ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం నేను వీడియోస్ పెడతానే ఉంటాను. మన ఛానల్ ఆల్రెడీ CP plus, Dahua, Hikvision ఇలా ప్రతి బ్రాండ్ మన ఛానల్లో ఇన్స్టలేషన్ కూడా చేసాం అనమాట. కెమెరా అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఫైబర్ బాడీనే. ఇది LED light అనేది ఈ విధంగా ఇచ్చారనమాట. డ్యూయల్ లైట్ కెమెరా ఇది. నైట్ కలర్ కూడా వస్తుంది, అలాగే డే టైమ్ నైట్ కూడా రెండు కలర్లోనే రికార్డ్ చేస్తుంది, ఆడియో కూడా వస్తుంది. కెమెరా క్వాలిటీ అయితే డీసెంట్గా ఉంది. అలాగే ఇది హైక్విజన్, ఇది HiFocus DVR అనమాట. HiFocus DVR ఇది. HiFocus మనకి DVRలో ఏమి ఇచ్చారు ఏంటనేది కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. బాక్స్లో ఏంటి కంటెంట్ ఏమి వచ్చింది ఏంటనేది. సాటా కేబుల్ ఒకటి ఇచ్చారు. పవర్ కేబుల్ అనేది DVRలోనే అలాగే ఇన్సర్ట్ చేసే ఉంటుందన్నమాట. ఇది ప్లాస్టిక్ బాడీ కాదు, మెటల్ బాడీతోనే వస్తుంది మొత్తం DVR అంతా. DVR 4 channel ఇది. ఒకసారి మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది అందులో అలాగే ఇందులో మాన్యువల్ బుక్ ఒకటి ఇచ్చారు, పేపర్ అని ఇచ్చారనమాట. ఎలా ఇన్స్టాల్ చేయాలి ఏంటనేది మొత్తం ఇందులో ఉంటుంది. ఇది 4 ఛానల్ DVR కాబట్టి HDMI కన్నా ఒకటి, VGA ఒకటి, అలాగే మౌస్ కనెక్ట్ చేయడానికి 2 పోర్ట్స్ అని ఉంటాయి. ఫ్రంట్ HiFocus అని లోగో ఉంటుంది. సో DVR అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది HiFocus DVR ఇది. అలాగే ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు లేటెస్ట్ CC కెమెరాలు ఏమొచ్చినా కానీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను వీడియోస్, ఎలా ఇన్స్టాల్ చేయాలి ఏంటనేది చేస్తుంటాను అనమాట. ఇక్కడ మనకి వేరే వాళ్ళు వాల్కి పెట్టడం జరిగింది, వీళ్ళు డ్రిల్ వాడొద్దన్నారు. మనం దానికోసం ఏం చేస్తామంటే PVC క్లాంపులు 12 mm క్లాంప్స్ తీసుకుని మనం ఈ విధంగా కెమెరాస్ ఇన్స్టాల్ చేస్తాం. ఎందుకంటే తర్వాత వీళ్ళు కెమెరాస్ ఒక పోల్ వేసుకుని మళ్ళీ పోల్కి అనేది పెట్టుకుంటారు. సో ఈ విధంగా మనం కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసాం అనమాట. 2 బుల్లెట్, ఒకటేమో మెటీరియల్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కనిపించడం కోసం, ఇంకొకటి ఇటు సైడు వర్క్ ఏం జరుగుతుంది అన్నది తెలుసుకోవడం కోసం ఇక్కడ ఒక కెమెరా పెట్టాం. అలాగే మూడో కెమెరా వచ్చేసి ఈ రెండు కెమెరాస్ మనకి ఆపోజిట్ ఉన్న కెమెరాలో కనిపించాలంటే ఈ కెమెరాని ఏమన్నా చేస్తే దానిలో రికార్డ్ చేయాలి. దానికోసం ఇక్కడ మనం కెమెరా పెట్టాం అనమాట. ఈ కెమెరాస్ ఆ కెమెరాస్ని ఫోకస్ చేస్తుంది. అలాగే ఇటు సైడ్ మనకి ఆపోజిట్లో కూడా మొత్తం కవర్ చేస్తుంది అనమాట. ఈ విధంగా 3 కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసాం. వైరు అవుట్డోర్ వైరు కేబుల్తో రన్ చేసాం కెమెరాస్ అనేవి. ఈ విధంగా సెటప్ అనేది ఇక్కడ ఈ విధంగా ఇచ్చుకుని ఇక్కడ జియో రౌటర్ ఉంది. జియో రౌటర్కి మనం ఇన్స్టాల్ చేసి అది మొబైల్లో వేయడం జరిగింది. మీకు సెట్టింగ్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. HiFocus మీరు DVR on చేయగానే సెట్టింగ్స్, ఫస్ట్ టైం సెట్టింగ్స్ ఏ విధంగా వస్తాయో చూపిస్తాను. మీకు ఈ విధంగా వస్తాయి. ఇక్కడ మీరు ఇండియా అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత time zone, system date, date format వస్తుంది. ఇక్కడ టైం జోన్ అనేది ముంబైలోనే ఉండాలి. అలాగే ఫార్మెట్ మీకు ఇయర్ మంత్ ఎలా కావాలో అలా పెట్టవచ్చు. డేట్ ఫార్మెట్ నేను 12 అవర్స్ పెడుతున్నాను. మీకు నచ్చిన ఫార్మెట్ అనేది ఇక్కడ పెట్టవచ్చు అనమాట. ఫార్మెట్ అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత యూజర్ నేము, అలాగే న్యూ పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్, మీకు అడ్మిన్ అడ్మిన్ ఉంటుంది, లేదు మీరు పాస్వర్డ్ కూడా పెట్టవచ్చు. ఇక్కడ నుండి ప్యాటర్న్ ఒకసారి ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. మీరు ప్యాటర్న్ అనేది మీకు నచ్చిన ప్యాటర్న్ అనేది ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇన్పుట్ ఎగైన్ అంటుంది కదా, మళ్ళీ రెండోసారి పెడుతున్నాను నేను. ఇప్పుడు ప్యాటర్న్ లాక్ అనేది అయింది. నెక్స్ట్ మీరు క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. మళ్ళీ ఇక్కడ సెక్యూరిటీ క్వశ్చన్స్ అనేది మీరు ఇవ్వచ్చు. ఇందులో హార్డ్ డిస్క్ అనేది ఇన్స్టాల్ చేయలేదు కాబట్టి ఇక్కడ హార్డ్ డిస్క్ అనేది ఉండదు. సో ఈ విధంగా సెట్టింగ్స్ అనేది చాలా సింపుల్గా చేయొచ్చు. అలాగే మొబైల్లో ఎలా చేయాలి అన్నది కూడా మీకు ఇందులో చూపిస్తాను. మనకి మొబైల్లో చూడాలంటే DVRకి నెట్ కనెక్ట్ అయ్యి ఉండాలి. నెట్ కనెక్ట్ అయిన తర్వాత ఇవి మీకు ఈ విధంగా సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు నెట్వర్క్ అనే ఆప్షన్ ఉంటుంది. నెట్వర్క్లోకి వెళ్ళండి. ఈ విధంగా మీకు ఆప్షన్ ఈ విధంగా డిస్ప్లే అవుతాయి అనమాట. నెట్వర్క్ ఉంది కదా ఫ్రెండ్, నెట్వర్క్లోకి వెళ్ళిన తర్వాత TCP/IP అనే దాని మీద క్లిక్ చేయండి. TCP/IP click చేసిన తర్వాత ఇక్కడ మీకు టిక్ మార్క్ ఇవ్వండి. IPv4 access అని ఉంది కదా, దీని మీద ఎనబుల్ చేయండి. ఎనబుల్ చేసిన తర్వాత కింద అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీ DVR అనేది ఆన్లైన్ అవుతుందన్నమాట. అంటే మీకు ఇంటర్నెట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. DVRకి ల్యాన్ కేబుల్ కూడా కనెక్ట్ అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఇంటర్నెట్ మీ మొబైల్లో యాక్సెస్ చేయడానికి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి సక్సెస్ఫుల్ అని వచ్చింది కదా. మీకు ఒకసారి బార్ కోడ్ ఎలా ఓపెన్ చేయాలో కూడా చూపిస్తాను. నెట్వర్క్ స్టేటస్ మీకు ఇక్కడ చూసారు, నెట్వర్క్ స్టేటస్ అనేది సక్సెస్ఫుల్ అని వచ్చింది. సో ఇప్పుడు మొబైల్లో వెలోసిటీ అని ఒక మొబైల్ యాప్ ఉంటుందన్నమాట. ఆ యాప్ కూడా మీకు చూపిస్తాను నేను. మొబైల్ యాప్ వేసుకుని మీరు అందులో కెమెరాస్ అనేది లైవ్ చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా NAT అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు స్కానర్ అనేది ఉంటుందన్నమాట. ఈ బార్ కోడ్ అనేది మీరు దీన్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లో చాలా సింపుల్గా యాడ్ అవుతుంది. మీకు అది కూడా నేను చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు మీ మొబైల్ ఓపెన్ చేయండి. మొబైల్లో వెలోసిటీ HD అనే మొబైల్ యాప్ ఉంటుంది. ఐఫోన్ అయినా ఆండ్రాయిడ్ అయినా సేమ్ అప్లికేషన్ అనమాట. అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మాన్యువల్ యాడ్ అలాగే స్కాన్ QR code అని వస్తుంది అనమాట. ఇక్కడ స్కాన్ కోడ్ అని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత అలో చేయండి. అలో చేసిన తర్వాత మీరు మళ్ళీ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి నెట్వర్క్లోకి వెళ్ళండి. నెట్వర్క్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు NAT అని ఉంటుంది. NATలోకి వెళ్ళిన తర్వాత దీన్ని స్కాన్ చేయండి. స్కాన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా డివైస్ అనేది యాడ్ అవుతుంది. యాడ్ అయిన తర్వాత మీ DVRకి పాస్వర్డ్ అయితే ఏదైతే పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ పెట్టుకుని మీరు లైవ్ మీద క్లిక్ చేయండి.
లైవ్ మీద క్లిక్ చేయగానే మీకు కెమెరాస్ అనేది డిస్ప్లే అవుతాయి. ఇక్కడ బ్లాక్ స్క్రీన్ వస్తుంది, నేను కెమెరాలు ఇక్కడ కనెక్ట్ చేయలేదనమాట, దానికోసం మీకు బ్లాక్ స్క్రీన్ వస్తుంది. ఈ విధంగా 4 స్క్రీన్ వస్తుంది కదా. సో చాలా సింపుల్గా HiFocus DVRని సెట్టింగ్స్ అలాగే మొబైల్లో ఎలా చూడాలనేది ఈ వీడియోలో మీరు చూశారు. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇటువంటి వీడియోస్ కోసం. Thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.